హాయ్ అండి, గోంగూర పప్పు చేశాను ఈరోజు, చాలా బాగుంది. దానికి కావాల్సింది ఒక చిన్న బౌల్ పప్పు వేసాను. వేసి కడిగాను బాగా. కడిగిన తర్వాత ముందుగా 2 కట్టల గోంగూర కడిగి ఉంచాను. ఇదండి 2 కట్టల గోంగూర వేస్తున్నా దీంట్లో పప్పులో వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లిపాయ, ధనియాలు, కొంచెం జీలకర్ర దంచానండి. ఒక స్పూను వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. 1 స్పూన్ కొంచెం పసుపు వేసాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి ఉంచాను. దీంట్లో కారం వేయరండి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
Un vivero sin color.
మన పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి.
Y una lluvia inundó lo que quedó.
పచ్చిమిరపకాయల పేస్ట్ ఒక 2 స్పూను వేస్తున్నాను దీంట్లో. దీన్ని బాగా కలుపుకోవాలి.
Igual te invité a vivir al palacio del terror. Yo vivía dentro de un caparazón.
ఇలా కలిపి కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్స్ రావాలి. స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత చూపిస్తున్నాను.
Y un infierno comenzó. Hicimos todo mal y ese beso no valió. Hagamos algo bien y te doy mi
పప్పు బాగా మెత్తగా ఉడికిందండి. ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను. పప్పుని కొంచెం మెదుపుకోవాలి.
Hagamos
ఇక్కడ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు.
Corazón. Ok. Yo te crucé después por las calles del dolor. Vos tan linda y yo volví a ver el sol. Nos tomamos de la mano aquella
ఒక చిన్న మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి. గోంగూర పప్పులో పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
La causalidad más fina nos pegó. Hicimos todo.
తాలింపులో కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. 2 ఎండుమిరపకాయలు వేసాను.
Beso no valió. Hagamos algo bien y te doy mi
కరివేపాకు వేసాను. ఇలా కొంచెం వేగించుకొని ముందుగా రుబ్బుకున్న పప్పు రెడీ అయింది.
corazón. Hicimos todo.
తాలింపులో కొంచెం ఇంగువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఇంగువ వేస్తే. గోంగూర పప్పులో ఇంగువ వేసుకోవాలి కంపల్సరీగా. ఇలా రెడీ అయిన తాలింపుని పప్పులో వేసుకుంటున్నాను.
Todo, todo mal y tu beso no valió.
వేసేసుకొని కలిపేసుకోవడమే.
Hagamos algo bien, grita un pobre corazón.
Ready అండి, చాలా బాగుంటుంది. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది గోంగూర కాబట్టి గోంగూర పచ్చడి, గోంగూర నిలువ పచ్చడి కానీ, రోటి పచ్చడి కానీ, గోంగూర పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందు ముందు ఇవి కూడా పెడతాను, గోంగూర రోటి పచ్చడి అలాంటివి, నిలువ పచ్చడి అవి పెడతాను వీడియోస్. గోంగూర పప్పు రెడీ అండి. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.